లీటర్ పాలను మరిగియాలి.
హాఫ్ లీటర్ పాలని మరిగించాలి.
మరిగించిన తర్వాత
అంటే హాఫ్ లీటర్ పా పావు లీటర్ అయ్యేదాకా మరిగిచ్చురా మరి?
కాదు, కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అంతే కదా.
ఒక ఫైవ్ అది మరగాలి.
మరుగుడా మురుగుడా
బావా నువ్వు పాల టాపిక్ అయిపోని, నువ్వు ఎందుకట్లా చేస్తాను బావా?
నువ్వు మధ్యలో ఎందుకు మాట్లాడతాను?
మరగని.
సరే అది వదిలేయ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏంటి ఫ్రూట్స్ తినడానికి అనుకుంటున్నారా? కాదండి, మా వదిన అయితే ఫ్రూట్స్ సలాడ్ చాలా అంటే చాలా బాగా చేస్తుంది, సూపర్ చేస్తుంది. ఫ్రూట్స్ తెప్పించినాం ఇట్లా. అవును, దీనికి ఏమేమి పడతాయి వదిన ఫ్రూట్ సలాడ్కి?
యాపిల్స్, గ్రేప్స్, దానిమ్మ పళ్ళు, అరటి పండ్లు
అవును, బనానాలు తెప్పించినాం కానీ ఇంకా లేవు, చూపించలే.
అక్కడ ఉన్నాయి.
లోపల పెట్టేసినాం బనానాలు కూడా మంచిగా. ఇంకా పాలు, చక్కెర.
పాలు, కస్టర్డ్ పౌడర్
ఎందుకు మీ వదినతో చేపిస్తాను, నీకు చేయరాదా?
నాకు ఎక్కువ చేయరాదండి, అంటే కొంచెం అంటే స్వీట్స్ అయినా ఇట్లా ఫ్రూట్ సలాడ్స్ అయినా ఇట్లా వీటికి సంబంధించిన వాటికి కొంచెం నేను దూరంగా ఉంటా,
బిర్యానీ అయితే
అన్నీ చేస్తుంది. కానీ ఈ ఫ్రూట్స్ సలాడ్ ఇవి అంటే కొంచెం
కొంచెం అంటే రాదు అట్లా.
పర్ఫెక్ట్గా రాదని ఇక పిల్లలందరికీ ఇష్టమని వచ్చినప్పుడు హాలిడేస్కి నేనే వాళ్ళకి ఇష్టమవుతుందని చేసి పెడతా.
మంచిగా వేసి పెడుతుంది, మంచిగా చేస్తుంది ఫ్రెండ్స్.
నా అత్త రాగానే అత్త ఫ్రూట్ సలాడ్ చేయవా అని అడుగుతారు.
మా చిన్నాడు మా ఈ వదిననేమో ఫ్రూట్ సలాడ్ చేస్తుంది. చిన్న వదిన చిన్న వదిన అత్త అన్నయ్యకు చాయ్, ఇక మాకు చాయ్ పని అప్పచెప్పది మొత్తం, అన్నయ్యకు నేను చాయ్ వేసి పెడతాను.
ఏ సంధ్య కూడా పెట్టుకొస్తారా?
సంధ్య వదిన చేస్తుంది, కానీ సమత వదిన పిల్లలు ఫుల్ పని చేస్తారు.
పిల్లలు కూడా పిల్లలు కూడా.
అయితే మా సమత వదిన ఏంటంటే అల్లం వెయ్యాలి, కొంచెం అన్నయ్యకి ఇంకా మంచిగా పెట్టాలి. పిల్లలు కూడా ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు కూడా మంచిగా అన్ని పనులు చేసి పెడతారు, హెల్ప్ నాకైతే ఫుల్ హెల్ప్ చేస్తారు. ఇంతకుముందు ఒక వీడియో చేసినాం, ఏంటంటే అంటే ఒక మెసేజ్ ఇద్దామని. ఇప్పుడు పిల్లలు చాలా మంది ఏం పనులు చేయరు కదా ఎవరి ఇళ్ళలోనైనా, నేను చూస్తాను చాలా మట్టుకైతే ఏం పనులు చేస్తలేరు, వాళ్ళకి పనులు కూడా సరిగ్గా రావు. నాకు ఎట్లా తెలుసు అని అంటే మన ఐసి పని చేస్తుంది కదా, ఎవరైనా నచ్చిన వాళ్ళు అమ్మ ఇంత చిన్నపిల్ల పని చేస్తుందా, అమ్మ ఇల్లు ఉడుస్తుంది, టీ పెడుతుంది, అది చేస్తుంది ఇది చేస్తుంది అని అంటారు. నాకేమో అయ్యో ఆడపిల్లలు చేయరా, మేము చిన్న ఉన్నప్పుడు మా మమ్మీకి చేసేవాళ్ళం, ఏంటి ఇప్పుడు అందరు ఇట్లా అంటారు. సరే ఒక వీడియో తీద్దాం అన్నట్టు పిల్లల్ని పెట్టి వీడియో తీసినాం. వీడియో తీసినంత మాత్రాన వాళ్ళు పనులు చేయరని కాదు, వాళ్ళకి అన్ని పనులు వచ్చు పిల్లలు. ఏంటంటే ఒక మెసేజ్ ఇద్దామన్నట్టు అట్లా తీసామండి. అందరు అంటే పేరెంట్స్కి కొంచెం తల్లిదండ్రులకు ఏదో ఒక హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా. తల్లిదండ్రులకు అని అంటే ఇప్పుడు తండ్రి ఉంటాడు, షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురావాలనుకో, ప్రత్యేకంగా షాప్కి అయినా డ్రెస్ వేసుకొని వెళ్ళాలి. చిన్న చిన్న పనులకు అంటే ఇప్పుడు మరి రిషి ఉన్నాడు, రిషినాన్ని తీసుకురాపో అని అంటే వాడు చేసే చిన్న పనే, కానీ ఏంటంటే అది హెల్ప్. ఇట్లా ఇంట్లో ఆడపిల్లలైనా అంతే, అసలు అన్నట్టు ఇంట్లో ఆడపిల్లలైనా అంతే, బాటిల్స్ నింపినా, టీ పెట్టినా, ఇల్లు ఊడ్చినా, ముగ్గు వేసిన, ఊడ్చల్లుడు మొత్తం మనం చేసిన లాస్ట్కు
కొంచెం ఆసరా. చిన్న పని చేసినా కానీ ఎంతో కష్టం అనిపిస్తది.
లాస్ట్కి ఒక చిన్న ముగ్గేసినా కూడా మనకి ఏమనిపిస్తుంది, అబ్బా అంటే మన దృష్టిలో మనం అన్ని పనులు అన్ని చేసుకుంటాం కాబట్టి మనం అన్ని కౌంట్ చేసుకుంటాం. అది ఒక్కటి వాళ్ళు చేసే వరకు ఏంటి ఎంత హెల్ప్ చేసినట్టు అనిపిస్తుంది. అందుకని పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పియాలి. ఇప్పుడు నన్నే చూడండి, మా చెల్లి నాకంటే ఎక్కువ పనులు చేసేది. ఇప్పుడు అత్తగారింటికి పోయిన తర్వాత దానికి ఏం కష్టం అనిపించదు. నేను కొంచెం తక్కువ చేసేదాన్ని కాబట్టి పెద్ద పెద్ద పనులు చేసే అంటే చేయాల్సి వచ్చినప్పుడు అప్పుడు ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేర్చుకుంటే మంచిగా ఉండు అని అనిపిస్తుంది.
హ్మ్.
అందుకని చిన్నప్పటి నుంచి చేయాలి, హెల్ప్ చేసినట్టుంటే తల్లికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనం నేర్చుకున్నట్టు ఉంటుంది.
హ్మ్.
అట్లా మొత్తానికైతే మా వదిన వాళ్ళకైతే అన్ని పనులు వచ్చు. వంటలలోనైతే పర్ఫెక్ట్ సూపర్ చేస్తారు. మా వదిన బిర్యానీ అయితే అందరు నన్ను అంటారు బిర్యానీ బాగా చేస్తావని. నేను బిర్యానీ బాగా చేస్తా, కానీ మా వదిన చేసింది తినుడు ఇష్టం.
రేపు సండే వస్తుంది కదా మరి.
ఎందుకంటే నాది నాకు ఫస్ట్ నుంచి మీకు చెప్తే కదా, ఎవరి దానిలో తినబుద్ధి కాదు.
ఇవాళ రైస్ కొనుక్కొచ్చిన.
తీసుకొచ్చినావా?
ఆ,
మనకి ఫ్రూట్స్ సలాడ్స్, ఈ స్వీట్స్ ఇవన్నీ
రేపు మరి ఇక
<chuckles>
ఎన్ని చేసి పెట్టినా కూడా
స్వీట్ కంటే హాట్ ఎక్కువిష్టం.
ఇవాళ రై ఇవాళ రైస్ బ్యాగ్ తీసుకొచ్చినప్పుడే అవి కూడా తీసుకొచ్చిన.
బిర్యానీ. అవునా, ఫ్రూట్స్ సలాడ్ మాత్రం మస్తు చేస్తుంది ఫ్రెండ్స్. మేమైతే ఒక ఒక సమ్మర్లోనైతే ఎన్నిసార్లు చేపించుకున్నాం, అప్పుడైతే లెక్కే లేదు.
రెండు రోజులకోసారి, రెండు రోజులకోసారి.
అప్పుడు ఫస్ట్ టైం రెండు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి.
ఇప్పుడు కూడా పాలు లేవా? ఆవు పాలు వాటికి పెడితే అయిపోయాయి.
హ్మ్.
ఆవు పాలు ఇప్పుడు తీసుకుంటాం కదా, ఆవులు అయితే దగ్గరనే ఉంటాయి ఫ్రెండ్స్. మంచిగా మనం పోగానే పిండిస్తారు, బాగుంటాయి, ఫ్రెష్ దొరుకుతాయి, ప్యాకెట్ పాలు కాదు. చూస్తున్నారు కదా, ఇంకా మా చిన్న ఆడపడుచు వాళ్ళు వస్తారు, వాళ్ళందరూ వచ్చిన తర్వాత మస్తు టైం పాస్ అవుతుంది. అందరు అడుగుతారు, నిజంగా మీరు కలిసి ఉంటారా వదిన మరదళ్ళు ఇట్లా వీడియోస్ తీస్తారా అని అంటే అస్సలు కాదండి.
హ్మ్.
మంచి ఇటు అంటే ఇటు మా ఆడపడుచు వాళ్ళైనా ఇంత మంచిగా కలిసి ఉంటాం, అటు మా వదిన మరదలైన అపర్ణ ఉన్న ప్రసన్న వదిన అయితే మీకు తెలుసు, వాళ్ళైనా కూడా మస్తు కలిసి ఉంటారు. మా వదిన కూడా అత్త అంటుంది, మీరు ఎంజాయ్ చేస్తారు నేను కూడా అత్త అని అంటే, రా వదిన అంటే ఎక్కడ వదిన ఈ పచ్చళ్ళతో బిజీ బిజీ అయిపోతుంది, అసలు టైమే ఉంటలేదు అని.
అది రైటే.
ఇక మా వదిన అత్తే ఇంకా అందరు ఉంటే మస్తు ఉంటుంది.
వాళ్ళకు లేనితోటి పెట్టినావు.
పచ్చళ్ళు లేదు అదే మరి మంచిగా ఉంటాను అందరు అంటారు, తిని బాగుంటానే బాగుంటానే అనేసి.
వాళ్ళ టాలెంట్ అనేది ఇప్పుడు బయట పడతాంది.
ఏ నువ్వు కూడా పచ్చడి, అసలు మామిడికాయ పచ్చడి అయితే నీ పచ్చడి తిన్న తర్వాతనే నేను ఫస్ట్ ఎక్కువ పచ్చళ్ళు తినకపోయేదాన్ని. నువ్వు మామిడికాయ పచ్చడి కొలతలు కొలతలు అయితే ఎట్లనే పెడుతుంది ఫ్రెండ్స్, అసలు తెలుసుకొని మీకు చెప్తా అంటే నేను
ఆ!
ఓ, ఆ, గిన్నె కాయలకు ఆ,
డైరీలు రాసుకున్నా. ఆరు గిన్నెలు, ఆరు గిన్నెల కాయలకు ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఉప్పు అన్ని రాసుకున్నా.
అదే.
ఈ డైరీలో రాసుకుంటూ మా అత్తమ్మ అలవాటు చేసింది. మా అత్తమ్మ చనిపోయే ముందు నీకేం వంట, అప్పుడు నాకు వంటలు సరిగ్గా రాకపోయేది, మా అత్తమ్మనే వంటలన్నీ చేసేది. నీకు వంటలు అన్నీ రావు కదా, ఏది ఎట్లా రాసుకున్నాడో, ఆరోగ్యం మంచిగా లేనప్పుడు ఏ ఏది ఎట్లా లాస్ట్కి మసాలా కూడా ధనియాల పౌడర్ కూడా నాకు పట్టు రాకపోయేది.
చేసుడో ఏది ఎట్లా చేసుడో రాసుకో.
అందులో డైరీలా ఇంత అంటే చెక్క ఉంటుంది కదా, ఇంత పొడవు ఈ రెండు చెక్కలు,
హ్మ్.
దాల్చిన చెక్క.
ఇన్ని విలాయచీళ్ళు, అందాజకు లవంగాలు ఇన్నని రాసుకో అని.
అందాజకి జెప్తా ఉంటే గుర్తుండదని మళ్ళా డైరీ రాపిచ్చేది.
అబ్బో అసలు ఎవ్వరికి దొరకది మా అత్తమ్మ లాంటి అత్తమ్మ.
అంత మంచి అన్ని వంటలు కూడా. అసలు ఆరోగ్యం అస్సలు మంచిగా లేదు. ఆపరేషన్ చేసే రోజు కూడా నేను ఏదో వంట చేస్తే అది తిని మరి నా కొడుకు తింటాడో లేదో, కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది మంచిగా లేదు అని బెడ్ మీద నుంచి లేచి వంట చేసింది. ఆ రోజు నేను నేను ఆ రోజుని మర్చిపోను. అందుకని అందరు అత్త కోడలు ఫస్ట్ అత్త మంచిగా చూసుకుంటే అవన్నీ గుర్తుంటాయి కదా. అంటే ఎవ ఎవరింట్లోనైనా అంతే, గొడవలు జరిగినాయి గుర్తుంటాయి, మంచిగా చూసుకునేవి గుర్తుంటాయి. గొడవలు జరిగి గొడవలను గుర్తుపెట్టుకునే కంటే మంచిగా కలిసి ఉంటే మంచి విషయాలను గుర్తుపెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా.
హ్మ్.
అందుకని అందరు కలిసి ఉండాలి.
హ్మ్.
ప్రతి ఒక్కరు అంటారు మా ఇంటి దగ్గరనైనా అందరు అంటారు అసలు. అందుకే అంటారు కదా మంచోళ్ళు
కలిసుంటే కలదు సుఖం.
మంచోళ్ళని దేవుడు తొందరగా తీసుకుపోతాడు అని. వీడియోస్ తీస్తా ఉంటే కూడా అందరు దిష్టి తాకుతుంది అది ఇది అని అంటే కూడా ఒక్కొక్కసారి భయం అవుతుంది.
హ్మ్.
కానీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సమ్మర్లో ఎంత ఎంజాయ్ చేస్తాము, మా వదిన వాళ్ళు ఏం చేసి పెడతారో వంటలు వెరైటీ వెరైటీ ఏం చేస్తారో అవన్నీ వీడియోలు చేసి పెడతా. అవన్నీ మీరైతే మిస్ వీడియోలు ఏమేం చేస్తారు.
ఇంకా వీడియోలు ఏమేం చేస్తారు?
అవును, అదేంటి అత్త అల్లుడి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అత్త అయితే అద్దర కొట్టిందని కామెంట్స్ పెడుతున్నారు. Thank you అండి, thank you so much. మా ఫ్రెండ్స్ కూడా లాస్ట్ ఇయర్ ఎప్పుడో చందమామ సాంగ్, చందమామ కన్ను కొట్టి ఏదో సాంగ్ చేసింది, అప్పుడు సరిగ్గా రాలే, ఒక్క స్టెప్ కూడా ఏ రాలే.
ఆ!
అలాంటిది సంధ్యక్క గింత కూడా డ్యాన్స్ చేసిందా అని షాక్ అయి పొద్దుట ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేస్తే అవును నేను కూడా షాక్ అయినా, సంధ్యక్కే నా అసలు డ్యాన్స్ చేసింది, ఎంత మంచిగా చేస్తుంది, మస్తు చేస్తుంది, మస్తు చేస్తుంది అని అంటే కొంచెం ఇక నేర్చుకోవాలి, నేర్పించాలి.
సంధ్యక్కేనా?
మస్తు టాలెంట్ ఉంటుంది వీళ్ళందరికీ.
కొంచెం నేర్పించండి మా అన్నయ్య.
మా ఆయననే అంత టాలెంట్ పర్సెంట్ అంటే ఇక వాళ్ళ అక్క చెల్లెలు ఇంకెంత టాలెంట్. కానీ బయటికి లాగాలి టాలెంట్ అంతా బయట తీయాలి. నేనే తీసుడు, వీళ్ళు బయట పెట్టరు. ఏం కదా నా చెయ్యి మంచిగా చేస్తావు మంచిగా చేస్తావు అని. మంచిగా అందరికి పొడుగు జుట్లు ఉంటాయి, ఫుల్ అందరికి పొడుగు జుట్లు, కళ్ళు పెద్దగా మంచిగా ఉంటారు కాబట్టి వీడియోస్లో మంచిగా ఉంటాయి. వదిన మంచిగా చేయండి చేయండి అని అంటే ఇక కొందరు భయపడతారు, మరి రెండో ఆడపడుచు అట్లా పెద్ద అంటే రావడానికి అమ్మో వీడియోలో కనిపిస్తే ఏమో సోషల్ మీడియాలో కొంచెం భయపడతారు. ఇక ఓకే అంటే వాళ్ళకి ఇష్టం లేనప్పుడు కూడా ఇబ్బంది పెట్టం. అట్లా ఇష్టం అయితే మాత్రం ఖచ్చితంగా చేపిస్తా వాళ్ళతో వీడియోస్. చూస్తున్నారు కదా, గ్రేప్స్ యాపిల్స్ ఇట్లా చిన్నగా కట్ చేసుకున్నది, గ్రేప్స్ కూడా కట్ చేస్తుంది, అరటి పండ్లు కూడా కట్ చేసుడు.
అరటిపండ్లు. అరటిపండ్లు కూడా తెస్తా.
మంచిగా ఎండాకాలం మా ఆయన షాపుకి పోయి వచ్చేసరికి కొంచెం ఒక గ్లాసు తాగితే కొంచెం వచ్చిన తర్వాత కొంచెం కూల్ అవుతాడు. పోయి పోయి వచ్చే వరకు.
ఉంటుందా?
హైలైట్ కాదు, హైలైట్ ఏంటిదంటే ఏసీ వేసుకుంటాం కదా, నాన్న వచ్చే టైంకే బంద్ చేస్తాం, చలి పెడుతుందని, లోపల చలి పెడుతుందని బంద్ చేస్తే నేను వచ్చి కాదేమో బంద్ చేసినావు ఇప్పుడే బంద్ చేసినావు
ఇప్పుడు బంద్ చేసి చూస్తాను నచ్చారు అది.
చెమటలు కడతాను.
చలి పెడుతుంది చెమటలు వస్తాను. రిషి ఏమంటాడు, రేపు నాన్న షాపుకు పోయి వచ్చే వరకు ఫ్రూట్స్ సలాడ్ ఉంటుందా? వాళ్ళ రిషి ఆడు ఫ్రిడ్జ్ దగ్గరనే కూర్చుంటాడు, అది
పక్కన గిన్నెల దా
ఆ, పండుకుంటే ఒకసారి వచ్చి లేపుతా అని ఫ్రూట్ సలాడ్ చేయదా ఫ్రూట్ సలాడ్.
లేపుతూ ఫ్రూట్స్ సలాడ్ ఉన్నా కూల్ డ్రింక్స్
లేపుతా రెండు మూడు సార్లు వచ్చిండు. ఎప్పుడు చేస్తాడు ఏంది?
లేపిండు. మధ్యాహ్నం కాసేపు పడుకుందాం. నిన్న నైట్ మూడు అయ్యేదాకా ముచ్చట్లు పెట్టిండ్రు వీళ్ళందరూ కలిసి. తెల్లారంగా మూడు అయ్యేదాకా ముచ్చట్లు పెట్టిండ్రు. మా వదినైతే ఇంకో రెండు గంటలు అయితే తెల్లారుతుంది ఇక పడుకున్నాడు ఎందుకు అని అన్నది. మళ్ళీ ఏంటిదంటే మరి విషయానికి ఫ్రూట్స్ సలాడ్స్ ఉన్నా జ్యూసులు ఈ డ్రింక్స్ ఏమున్నా కూడా అవి ఫ్రిడ్జ్లో ఉంటే మనశ్శాంతి ఉండదు. రొయ్య పిల్లికి రొయ్యలు మొలతాడు అంటారు కదా, సేమ్ అట్లనే అవి అయిపోయేదాకా. మా తమ్ముడు ఒకసారి ఏం చేసిండంటే, మా ఆయన కూల్ డ్రింక్ కూల్ డ్రింక్ తెప్పించుకున్నాం కూల్ డ్రింక్ తెప్పించుకున్నాం స్ప్రైట్ తాగినాం. లాస్ట్ కొంచెం ఉండే పడుకునేటప్పుడు ఆడికి పట్టించుకొని పట్టించుకొని తాగిండు. ఇక పడతలేదు కడుపులా కొంచెం ఉన్నది, సర్లే పొద్దుట తాగుతా అని ఫ్రిడ్జ్లో పెట్టిండు. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తమ్ముడు బాగిన ట్రైన్ పోవాలి హైదరాబాద్కి, నాలుగింటికి లేచిండు. లేచి వాడు రెడీ అయిన తర్వాత కూల్ డ్రింక్ అంతా తాగిండు. తాగి దాంట్లో వాటర్ పోసిండు. వాటర్ పోసి దానిపైన స్టిక్కర్ ఒకటి అతికిచ్చిండు రాసి, కళ్ళతో చూసేటి అన్నీ నిజాలు కావు అని. అయితే వీడు తెల్లారు లేచిండు, చదివిండు, కళ్ళతో చూసేటి అన్ని నిజాలు కావు. ఆ పేపర్ చింపిండు, పక్కకు పడేసిండు, అది గటగట తాగిండు. She Sprite Sprite కాదు ఇది వాటర్ అని ఫోన్ చేసిండు. టకటక మళ్ళీ వీనికి కూడా ఎవరి మీద అనుమానం రాలే, వాని మీదనే అనుమానం వచ్చింది. టకటక ఫోన్ చేసిండు. ఫోన్ చేసి రమేష్ మామ అనగానే వాడు ఫుల్ నవ్విండు. గిట్లా ఎత్తావా నీ సంగతి చెప్తావు, నీ రివెంజ్ తీసుకుంటా మళ్ళీ ఒకసారి నీ మీద అని. అట్లా మొత్తానికైతే సరదా సరదాగా సంతోషంగా సంబరంగా అట్లా ఉంటామండి హ్యాపీగా. అందరు సంతోషంగా ఉండాలి అంతే కోరుకునేది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రూట్స్ సలాడ్ మొత్తం అయ్యేదాకా చూస్తారా?
ఉమ్.
మా ఆయన ఏమంటాడు, చూస్తారు ఇక అని అంటాడు.
అన్నీ కట్ చేసినాక
చేసేటప్పుడు చూపిస్తాం.
అన్నీ కట్ చేసిన తర్వాత చూ మొత్తం చేసిన అయిన తర్వాత చూపిద్దాం మంచిగా కనబడుతుంది.
చేసేటప్పుడు చూపిస్తాం. చేసే హ్మ్.
వంట రూమ్లో ఎందుకంటే బాగా ఉడకవస్తుంది, మీకు కూడా గాలాడది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
హ్మ్.
ఫస్ట్ అయితే ఒక అర లీటర్ పాలని అప్పటి నుంచి చెప్తాను. అర లీటర్ పాలు అవి ఆగేది లేదు, చేసేది లేదు.
అయ్ తీయకు.
ఓకే రెడీనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తానికైతే రెడీ చేసింది.
ఫస్ట్
ఇప్పుడు ఎట్లా రెడీ చేసిందో తెలుసుకుందాం.
ఫస్ట్ ఒక అర లీటర్ పాలు స్టవ్ మీద. అది చూడు వదిన నవ్వి.
అప్పటి నుంచి అర లీటర్ పాలు, దాని తర్వాత నుంచి స్టార్ట్ చేయి.
దగ్గర
అరే నేను అ అది ఏంటి అది రిపీట్ చేసుకుంటాను నేను.
దగ్గర అందరికీ అంత పెద్దగా
నువ్వేమో అలా చెప్పే టైంకి నవ్వుతాను నువ్వు.
చెప్పు.
మరగబెట్టి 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 మాడిపోయేదాకా ఉంచు.
అర లీటర్ పాలు ఏ చికాలు
అందరు నవ్వుతారు.
నాదే.
వదిన ఫస్ట్
ఏడు చేస్తుంది ఫస్ట్.
అదే చెప్పు. ఇక ఫస్ట్ నేను చెప్తా, తర్వాత నువ్వు చెప్పు. అరే జుట్టురా, ఎవరు జుట్టు నాది?
జుట్టు పడుతుంది, జుట్టు పడుతుంది.
మమ్మీ నవ్వుతారు.
అయితే ఫస్ట్ అర లీటర్ పాలు అయితే స్టవ్ మీద వేడి చేయాలన్నట. ఆ వేడి చేసేటప్పుడు మేము అక్కడ లేము, ఇక్కడ కూరగాయలు కట్ చేసుకుంటున్నాం. అర లీటర్ పాలు వేడి చేసుడు అయిపోయిన తర్వాత చెప్పు అది నా
వేడి చేసుకుంటూనే ఉండాలి,
అయ్యో తీయకు.
చెప్పు. అర లీటర్ ఆగు బావా, చెప్పు అది నా.
వేడి చేసుకుంటూనే ఉండాలి,
ఆగు కొంచెం ఆగు ఒక్క నిమిషం.
వేడి చేసుకుంటూనే ఉండాలి. చాక్లెట్ టీ పౌడర్ కదా మరగబెట్టి తీసుకురమ్మన్నట్టు
నిన్న నిన్న ఒక డైలాగ్ నిన్న ఒక డైలాగ్ రాలే, అందుకోసం చాక్లెట్ టీ పౌడర్ అంటారు.
అన్నీ ఇదంతా తీయకులే, కట్ చేయాలి మళ్ళా.
లాస్ట్ కు గడ్గం సినిమాలో రవితేజ ముందుకు పోతాడు చూడు, అట్లా నేను పోయి చేసింది కదా. అబ్బా నా జుట్టు ఎవరు
శ్రేష్ట
అరే అదంతా ఎట్టకు ఇక పిచ్చి పిచ్చి అంతా.
పట్టు వదిన చెప్పు తొందరగా. హాఫ్ లీటర్ పాలను వేడి చేయాలి.
హాఫ్ లీటర్ పాలని వేడి చేయాలి. వేడి చేసి ఈ సైడ్కి ఒక గిన్నెలో కస్టర్డ్ పౌడర్ త్రీ స్పూన్స్.
ఇలా రా ఇలా పెట్టకుండా అయిపోబో పిల్లగాళ్ళు.
ఏ పోరే నువ్వే రమ్మన్నా, వాళ్ళు నవ్వుతారు.
నాడు మీరు ఆడుకోపోండి, ఆడుకునేటోళ్ళని తీసుకొచ్చినాం.
కాదు,
సైడ్ అంటే సైడ్
మంచిగున్నదా?
సైడ్ అంటే
అరే నవ్వుతుంది.
నవ్వ
ఆ, సరే నవ్వరు నవ్వరు నవ్వరు
నేను అటు కూర్చోమని పో,
నవ్వ
కానీ
నువ్వు అటు కూర్చోపోవే. నేను ఆ పక్కన ఇద్దరి మధ్యలో నవ్వుతాను ఘోరంగా.
సరే మంచిగా నువ్వు బౌల్స్ అంటే మంచిగా చెప్తాను బౌల్స్.
నైస్ మళ్ళీ రాదు, లేట్ అవుతుంది.
ఆ పట్టు ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలను మరిగి ఆగురా సృష్టి తొందరగా చెప్పు అది.
అయ్యో
హాఫ్ లీటర్ పాలను మరిగియాలి.
హాఫ్ లీటర్ పాలని మరిగించాలి.
మరిగించిన తర్వాత
అంటే హాఫ్ లీటర్ పా పావు లీటర్ అయ్యేదాకా మరి ఇచ్చిరా మరి?
కాదు కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అంతే కదా.
ఒక ఫైవ్ అది మరగాలి.
మరుగుడా అమ్ముడు కూడా
బావా నువ్వు పాల టాపిక్ అయిపోని, నువ్వు ఎందుకట్లా చేస్తాను బావా?
నువ్వు మధ్యలో ఎందుకు మాట్లాడతాను?
మరగని.
సరే అది వదిలేయ్. హాఫ్ లీటర్
వేడి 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 కొంచెం కొంచెం వేడి కావాలి. మరిగించడం అని అంటున్నారు.
సరే ఆ మరిగినాయి.
సరే మరిగినాయి.
మరిగిన తర్వాత ఆగురా స్మైలీ.
ఇక డిస్టర్బ్ చేయకుండా అనుకో మళ్ళీ మంచిగా వస్తుంది.
హాఫ్ లీటర్ పాలను మరిగించాలి. మరిగించిన తర్వాత కస్టర్డ్ పౌడర్ని
ఆగు. కస్టర్డ్ పౌడర్ త్రీ స్పూన్స్ ఒక గిన్నెలో విడిగా పాలు పోసుకొని దాంట్లో కలుపుకోవాలి. ఈ ఈ పాలు వేడయ్యాక దీంట్లో ఒక చిన్న గిన్నెలో చక్కెర వేసుకోవాలి.
తర్వాత
వేసుకొని కొంచెం టీ
నవ్వు నైస్ గుద్దాల పట్టుకొని
అది వస్తుంది కాదు.
నేను నన్ను నవ్వుతానన్నా, పైనకి నవ్వుతానన్నా.
మమ్మీ
వదిన
నవ్వి నవ్వి కళ్ళల్లోకి నీళ్ళు వచ్చినాయి నాకైతే.
రెడీ. మళ్ళీ
ఇక చెప్పు అది
మళ్ళీ నవ్వుతాంది.
నవ్వకరు.
మళ్ళీ నవ్వకి ఇక చెప్పు.
నీకు నీళ్ళు వచ్చినాయి అంటే మళ్ళీ మొదటికి వచ్చింది అని అర్థమవుతుంది.
రెడీ.
చెప్పు చెప్పు ఇక చెప్పు.
అర లీటర్
మళ్ళీ ఎంత నవ్వుతా నాకు
నువ్వు ఇగో అర లీటర్ పాలను మరిగించింది వాళ్ళు విన్నారు, అది అయిపోయింది.
అయిపోయిందా?
అది అయిపోయింది.
ఎక్కడ
కస్టర్డ్ పౌడర్ని కూడా సైడ్ కలిపినావు, కలిపి పెట్టినావు, అది కూడా అది కూడా అయిపోయింది, అది కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏంటి చెప్పి చెప్పి నాకే వచ్చింది.
ఎక్కడ
అది నెక్స్ట్ ఏంటి, అవి రెండింటిని మిక్స్ చేసింది, అది కూడా అయిపోయింది.
చక్కెరేసుడు.
విలాయ్ ఆ చక్కెర
పాలు పాలు వేడి చేసిన తర్వాతకి ఈ కస్టర్డ్ మిల్క్ అలా కలుపుకోవాలి.
కలపాలి. తర్వాత చక్కెర వేసినావు,
కలుపుకుని చక్కెర వేసిన చక్కెర వేసిన తర్వాతకి ఇలాచి పౌడర్ వేసిన తర్వాతకి ఇది ఈ
ఇలాచి పౌడర్ వేసినావు.
ఎంత
మిల్క్ కలుపుకోవాలి ఇలా. ఇది కొంచెం టూ మినిట్స్ అయినాక
అదే కొంత ఇంత అంతే, ఇట్లా ఇట్లా చూసుకోవాలి గంట.
ఉంచుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా జార్ లెక్క ఉండాలి. ఇది చల్లారిన
చల్లార పెట్టుకోవాలి. వేడి వేడి వాటిలలో ఫ్రూట్స్ వేయొద్దంట, ఇప్పుడే చెప్పింది నాకు. నేను అప్పుడే తీసుకొచ్చి చేస్తాను, ఇక్కడ పెడితే అయ్యో అది అట్లా వేయొద్దు, ఇరిగిపోతాయి, అంటే మెత్త మెత్తగా అయిపోతాయి ఫ్రూట్స్ అంతా కలిసిపోతాయి లిక్విడ్లా అని.
పాలు కూడా ఇరగచ్చు ఇది చల్లారిన తర్వాతకే వేసుకోవాలి.
వేసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఐస్ ముక్కలు వేసుకొని తాగితే మస్తు ఉంటుంది.
ఐస్ క్రీమ్
అన్నం తిన్న తర్వాత తాగాలి, అన్నం తిన్న ముందు అయితే అన్నం పట్టది.
కూడా కలుపుకోవచ్చు ఇలా.
అవునా? Ice cream
ice cream మీద పెట్టుకొని
టేస్ట్ ఇంకా
మొత్తానికి చూస్తుంటే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. కొంచెం దగ్గర నుంచి చూపించు. మొత్తానికైతే మా వదిన కొంచెం అంటే లాంగ్వేజ్లో మాట్లాడు తెలియదు, ట్రై చేసింది కానీ మంచి
వాసన వస్తుంది నాకైతే.
వస్తుందా స్మెల్ మంచిగా వస్తుందంట.
స్మెల్ వస్తుంది. ఇది మళ్ళీ అన్ని వేసినాక ఇంకా మంచిగా ఉంటుంది.
తొందరగా వేయవు మరి, చూపిద్దాం మళ్ళీ వేయద్దామా? అప్పటి నుంచి చూస్తాను ఎప్పుడు వేద్దాం.
గివి కాదు వేసేది.
తొందర
గివే గివి మీద డెకరేషన్
డెకరేషన్ కోసమా? ఓకే ఓకే, తొందరగా వేద్దామని.
మొత్తం టోటల్ అన్నీ
మొత్తం అన్ని మిక్స్.
కాదు ఇంకొక
అవి మన నిండుతుంది మరి.
ఉండిపోతుంది. తొందరగా వేయవు, టేస్ట్ చూద్దాం.
కొన్ని ఆపు మరి.
కొంచెం చిన్న గిన్నె ఉన్న స్పూన్ తెప్పురా.
చల్లగా కాదా?
ఏం కాదు, టేస్ట్ చూడడానికి ఏమైతే.
తర్వాత చూపి అయినాక మొత్తం
ఇక చల్లారే వరకు మళ్ళీ
తీసిన వాటికి
ప్లేట్కి అది కూడా మళ్ళీ ఇలా వస్తాయి.
వాటికి వీటికి అన్నిటికీ అయింది కానీ ఆగు బావా, టేస్ట్ ఫస్ట్ ఎవరు తింటారు?
మొత్తం నిండిపోతుంది. నేను నేను
ఏ రిషి.
నేను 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 తింటా. ఎవరు తింటారు ఫస్ట్?
నేను నేను
ఫస్ట్ ఫస్ట్ ఎవరు? ఓ తినడానికి రిషి ఆడతాడు. ఇంతసేపు మాట్లాడడానికి నేను రాను, మీరు మాట్లాడుకున్నాను. తినడానికి అనేసరికి కుర్రకెత్తాడు, నేను వస్తావు.
నేను ఫస్ట్ నేను నేను ఫస్ట్ నేను ఫస్ట్ నేను నేను
ఒకటే గిన్నెలో ఒక్కసారి గిట్ల ఏలు పెట్టి సపరిద్దాం.
ఆగురా.
స్పూను పైనుంచి వేసుకోండి, అందరు తినచ్చు. ఓ మీద పడుతుంది. అయ్యి మెల్లగా ఒక్కొక్కరు గిట్లా. చాలు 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 చాలు, చల్లగా వద్దా? ఈ లిక్విడ్ వద్దు బాగా,
లిక్విడ్ లేకుండా నాన్న దా ఫ్రూట్స్
మనిషికో స్పూన్ తింటే అయిపోదా?
కొంచెం కొంచెం లిక్విడ్ది, లిక్విడ్ ఫ్రూట్స్ పడతాను, నువ్వు లిక్విడ్ తిత్తలేవు. ఇప్పుడు రిషి
దీనిలో ఉన్న
పైనుంచి పైనుంచి తినాలి.
నేను నేను
ఆగు.
నేను నేను అప్పటి నుంచి ఈడ కూర్చున్నా.
నేను
గంట గంట
నేను కూర్చున్నా.
రిషి మొత్తం ఉన్న పనులన్నీ ఆడేవాడు. తిన ఒక్కటే తినాలి, గన్నిగానం పెట్టుకుంటారా? ఆ యుగంత అయిపోయింది కోట. ఇప్పుడు పింకి కొంచెం టేస్ట్ చేస్తుంది.
ఎట్లా చెప్పరే
తిన్న తిన్నడు పోతాండి ఇక, ఎట్లున్నదో చెప్తలేడు.
పైన
అవి ఫస్ట్ ఫస్ట్ పెట్టుకునే వాళ్ళు అందరూ పెద్ద పెద్దగా పెట్టుకుంటారు, మన వరకు అత్తే లేదు.
ఫస్ట్ చూడాల్సింది.
నేను చూస్తాను వస్తున్నాయి. నేను కూడా బాగా పెట్టుకుని కొన్ని పెట్టుకుంటా. శ్రేష్ఠయుడు
ఇంకొన్ని ఎత్తా వస్తే ఏమవుతుంది?
నేను తిన్న తర్వాత నీకే ఇస్తా.
ఇంకొన్ని వేయాలా?
నేను నేను
వేయాలా?
శ్రేష్ఠ ఒకటి, శ్రేష్ఠ ఒకటి.
ఆమెకి చిన్న పిల్ల
ఆను
నా మీద పోసిన.
ఎవరి డ్రెస్ మీద? దీని డ్రెస్ మీద పోరా, కడక పోరా, మెల్లగా జాగ్రత్త. గిది అడుగు రా హని, పింక్ గిది అడుగు పోరా.
ఎట్లుంది టేస్ట్? షుగర్ సరిపోయిందా?
నాకైతే బాగా నచ్చింది. ఇంకా కూలుగా ఉంటే మస్తు ఉంటది.
చల్లగా అయినాక ఇంకా మంచిగా అనిపిస్తుంది.
తినబుద్ధి. ఓ గిది మొత్తం మడవ చెప్తాంది.
ఆపుతలేదు ఇక.
వీడు
మస్తు ఉంది ఫ్రెండ్స్, కూల్ కూల్ తింటే ఇంకా మంచిగా ఉంటుంది. చల్ల చల్ల మంచిగా ఉంది.
స్మైల్ ఎవరు వినాలైనా
టేస్ట్
టేస్ట్
మంచిగా ఉంది, మస్తున్నది. మా వదిన అయితే మస్తు చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకోసారి మంచిగా చెప్పిస్తా. ఇప్పుడు ఏమైనా పాలు మరగబెట్టుడు అరగంట చెప్పింది.
పాలు పెట్టాలి, కస్టర్డ్ పౌడర్.
అందరికి వచ్చింది ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి చెప్పి ఇంకా వీడియో బంద్ చేసేడు.
నిజమేనా
నవ్వి నవ్వి కళ్ళకి నీళ్ళు వచ్చినాయి నాకైతే ఫుల్.
సరే
ప్రాక్టీస్కి
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఫ్రెండ్స్. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా స్థానంగా సపోర్ట్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay friends, bye.
చేస్తారు చేస్తారు, తప్పు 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 చేస్తారు తప్పు.
ఎట్లున్నాయి టేస్ట్ ఎవరు చెప్పలే.